విశాఖపట్నంలో ఇవ్వలేకపోయినటువంటి ఆ బ్యాచ్ని తీసుకొచ్చి ఇక్కడన్నా ఇవ్వచ్చు కదా అనకాపల్లి.
కొ హ్మ్. హ్మ్.
అక్కడ తీసుకొచ్చి కొణతాల రామకృష్ణ ఏ పార్టీకి వెళ్ళాలనుకున్నాడు ఆయన?
హ్మ్.
తెలుగుదేశంతో.
అవును.
ఆయన్ని తీసుకొచ్చి టికెట్ జనసేన తరఫున.
హ్మ్.
మరి అక్కడ నీ వాళ్ళకి ఏం న్యాయం చేసినట్టు లేదు.
హ్మ్.
ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ రాజ రాజమండ్రి కందుల దుర్గేష్ ఎన్నాళ్ళ నుంచి కష్టపడ్డాడు, కిందటిసారి కష్టపడ్డాడు కదా.
హ్మ్. గోరంట్ల. హ్మ్.
నువ్వు ఏమని చెప్పావు? ఓ శపథం కూడా చేసావు, రాజమండ్రి గడ్డ మీద నుంచి నేను పొత్తు ప్రకటించాను కాబట్టి అక్కడి నుంచి మాకు ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
తీరా చూస్తే రాజమండ్రి రూరల్, రాజమండ్రి అర్బన్ రెండు వాళ్ళే తీసుకున్నా నీకేమి ఇలా తీసుకెళ్ళి నిడదవోలు అని చెప్పేటువంటి చోట అసలు జనసేనకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఎంత అక్కడ, అక్కడికి తీసుకెళ్ళి పంపించావు.
పక్ హ్మ్.
నీ వాడికి అన్యాయం జరిగినట్టే కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు నీ వాళ్ళని కూడా నువ్వు కాపాడుకోలేకపోతే ఇంకేంటి, వాళ్ళ వాళ్ళని వాళ్ళు కాపాడుకుంటున్నారు, నీకోసం ఎక్కడా త్యాగం చేయలే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే గుంటూరు టు బలమైనటువంటి సెగ్మెంటు కాపు సామాజిక వర్గం, ఎందుకు తీసుకోలేదు?
అవునా? బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ ఎవరో.
పోనీ బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ సత్తెనపల్లి ఇవ్వలా, సత్తెనపల్లి తీసుకెళ్ళి తెలుగుదేశం తీసుకుంటానంటే ఊ అంటివి.
హ్మ్. అవును.
గుంటూరు టు తీసుకెళ్ళి తెలుగుదేశమే తీసేసుకుంది.
అవును.
ఇంకా నిన్ను నమ్ముకున్నటువంటి గుంటూరు సంబంధించినటువంటి లీడర్లకు ఏమి ఇచ్చినట్టు నువ్వు?
హ్మ్.
బేసిక్గా ఒక తెనాలి తప్పించి గుంటూరు జిల్లాలో దిక్కులే.
అంతే. ఆ! తెనాలైనా నాదెండ్లే కాబట్టి లేదంటే రాదు.
నీకు కృష్ణా గుంటూరు జిల్లాలోనే కాపులు ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఆ కాపులు ఉన్నటువంటి చోట నువ్వు నీ వాళ్ళకి ఏమి ఇచ్చావు పోనీ కదా.
హ్మ్. ఇది కూడా విజయవాడ వెస్ట్ కూడా ఆహ్, జనసేన అని అనుకున్నారు.
విజయవాడ వెస్ట్ పోతిన మహేష్ కాకుండా బీజేపీకి ఇస్తారట.
అంటే ఇంక లేనట్టే కదా!
పాపం రాత్రి పగలు కష్టపడ్డటువంటి వాళ్ళందరూ పక్క వెళ్ళిపోయినట్టే కదా.
లేదంటే ఇప్పుడు పోతిన మహేష్ బీజేపీలో చేరాలెళ్లి. హ్మ్.
అది కాకుండా వాళ్ళు అట్ట చేర్చుకునేవారు కూడా, వీళ్ళకి మళ్ళీ ఎవరు, ఈయనకి మళ్ళీ అట్ట చేర్చుకుని.
అహా! అంటే అంటే టీడీపీ చేసేది అదే కదా! ఇప్పుడు అంజిబాబుని తీసుకెళ్ళి జనసేనలో చేర్చి.
అదే ఎక్కడిస్తున్నారు జనసేనలో, కానీ బీజేపీలో అట్ట చేర్చేవమనండి చూద్దాం.
హ్మ్. అవును. అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వంశీకృష్ణ యాదవ్ అంతే, అక్కడ పార్టీ నమ్ముకుని ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు కదా పోనీ.
అవును. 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 అవును.
పంచకర్ల రమేష్ అంతే కదా, పార్టీ నమ్ముకుని ఉన్నటువంటి వాడు కాదు కదా, ఇతర పార్టీ నుంచి వచ్చినటువంటి వాడే కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇంకా పార్టీ నమ్ముకున్న వాళ్ళు ఇప్పుడు సుందరపు విజయ్ కుమార్ అని సార్ జనసేన నుంచి ఎప్పటి నుంచి ఉన్నాడు, కానీ తను వచ్చింది తెలుగుదేశం నుంచినే.
హ్మ్. అంతే.